హాయ్ అండి, పనీర్ కర్రీ చేస్తున్నాను. ఒక హాఫ్ లీటర్ పాలు విరగ్గొట్టి ఫస్ట్ కడాయి పెట్టేసుకొని ఆయిల్ వేసుకొని పన్నీర్ని వేసి లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఈ పన్నీరు హాఫ్ లీటర్ పాలతో విరగ్గొట్టేసి ఒక గంట డీప్ ఫ్రిడ్జ్లో పెట్టాను. పన్నీర్ ఇది అట్లా అన్నీ తిప్పేసుకున్న తర్వాత పక్కకు తీసి పెట్టుకోవాలి. అదే ఆయిల్లో ఒక బిర్యానీ ఆకు, 2 మీడియం సైజు ఉల్లిపాయలు సన్నగా కట్ చేసి వేసుకొని అర స్పూన్ సాల్ట్, అర స్పూన్ పసుపు వేసి బాగా కలుపుకోవాలి. అవి ఫ్రై అయ్యేలోపు ఒక స్పూను శనగపిండి కొంచెం వాటర్లో కలిపి పెట్టుకోవాలి, ఇది చిక్కదనం కోసం. ఉల్లిపాయలు ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కలుపుకోవాలి. అది మగ్గిపోయిన తర్వాత ఒక స్పూను కారం వేసుకొని కలిపిన తర్వాత పన్నీర్ ముక్కలు వేసి కొంచెం ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఈ శనగపిండి వాటర్లో కలిపి పెట్టాం కదా, అది వేసేసి ఇంకొక టీ గ్లాస్ వాటర్ పోసేసుకొని ఇలా బాగా కలుపుకోవాలి. ఇది ఒక ఉడుకు పట్టిన తర్వాత ఒక అర టీ స్పూన్ గరం మసాలా వేసి కలుపుకోవాలి. తర్వాత సాల్ట్ సరిపోయిందో లేదో చూసి సరిపడా వేసుకోవాలి. ఒక 2 నిమిషాలు ఉడకనిచ్చిన తర్వాత ఇలా చిక్కబడుతుంది. ఒక బౌల్లోకి తీసి పెట్టుకోవడం అంతేనండి పనీర్ కర్రీ.